పోలీసులు చేసిన ఒక చిన్న టైపింగ్ మిస్టేక్ వల్ల ఒక అరవై రెండేళ్ల వ్యక్తి పదిహేడేళ్ల పాటు కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ మూడు వందల కోర్టు హియరింగ్లు. దీనివల్ల అతను ఉపాధి కోల్పోయిండు. చదువుకునే కొడుకుని చదువు మాన్పించి పనిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఇంతకు విషయం ఏంటంటే, యూపీలో మైన్పురి అనే ఒక టౌన్ ఉంది. ఆ టౌన్లో రామ్వీర్ అనే ఒక గ్యాంగ్స్టర్ ఉన్నాడు. వాడిని అరెస్ట్ చేయాలని చెప్పి పోలీసులకి ఒక కేసు వచ్చింది. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న రైటరు రామ్వీర్ బదులు పొరపాటున రాజ్వీర్ అని రాసిండు. దాంతో ఈ పోలీసులు వెళ్ళి రాజ్వీర్ అనే ఒక వ్యక్తిని పట్టుకొచ్చిర్రు. అప్పటికే ఆ వ్యక్తి చెప్తూనే ఉండు, నాకు ఈ కేసుకి ఏం సంబంధం లేదు, నేను కాదు, ఇందులో ఉన్న వ్యక్తి వేరే వ్యక్తి అంటే వినకున్నా అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు, జైలుకు పంపిర్రు. ఇరవై రెండు రోజులు రిమాండ్ తర్వాత అతనికి కోర్టు బెయిల్ ఇచ్చింది. ఆల్మోస్ట్ పదిహేడేళ్ల నుంచి బెయిల్ మీదనే ఉండు. మూడు వందల సార్లు కోర్టు హీరింగ్లకు అటెండ్ అయ్యిండు. ఇన్ని రోజుల తర్వాత ఇది టైపింగ్ మిస్టేక్ వల్ల జరిగిన మిస్టేక్ అని చెప్పి కోర్టు అతని మీద కేసు కొట్టేసింది. అతడు పదిహేడేళ్ల పాటు కోల్పోయిన జీవితాన్ని అతనికి ఇవ్వగలుగుతుందా ఈ న్యాయ వ్యవస్థ కానీ, పోలీసులు కానీ? అంతేకాదు, ఈ కేసుల వల్ల ఎంత నష్టపరిహారం కట్టిస్తే మాత్రం ఆ కొడుకు భవిష్యత్తు తిరిగి వస్తుంది?